అందరికి నమస్కారం. ఇవాళ నేను మళ్ళీ నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడడానికని వచ్చినాను. సుప్రీంకోర్టు నీట్ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. చూడండి ప్రజలారా, ఇవాళ ఇచ్చిన statement, NEET UG 2024 compromised. Compromised అంటే ఏమన్నట్టు అంటే ఈ ఎగ్జామ్ పేపర్ లీక్ అయిందని సుప్రీంకోర్టు అడ్మిట్ చేస్తుంది అన్నట్టు. అంటే they are saying yes, exam paper leak అయింది, కానీ ఎక్స్టెంట్ ఆఫ్ లీక్ అంటే ఎంత ఎక్కువ లీక్ అయింది దాని మీద డిపెండ్ అయ్యి రీటెస్ట్ చేయాలనా లేదా అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఈ ఎక్స్టెంట్ ఆఫ్ లీక్ ఎంత ఉంది అనేది ఇప్పుడు మనకు పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. అయితే దీనికంటే ముందు సో మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మీరు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకండి ప్రాపర్ ప్రూఫ్లు లేకుంటే, ఎందుకంటే ఇది పిల్లల మనోభావాల్ని బాగా దెబ్బతీస్తుంది, అది మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పి సుప్రీంకోర్టుకు మొన్న వీళ్ళు చెప్తున్నారు. ఎవరు? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇద్దరు అదే చెప్తారు, క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువగా అన్నట్టున్నది, మీరు చూడండి ప్రాపర్గా డీటెయిల్స్ కనుక లేకుంటే చేయకుండా అని. ఆ సుప్రీంకోర్టుకు తెలియదా ఏం చేయాలనో? సరే, ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గర అడుగుదాం మనం, ఇది ఎంత లీక్ అయింది అనే దాని మీద డీటెయిల్స్గా చెప్పుకుంటే ఎంత డెప్త్ ఉంటుందో ఒకసారి చెప్తా చూడండి ప్రజలారా. క్వశ్చన్ పేపర్ ప్రిపరేషన్ దగ్గర ఎవరు ప్రిపేర్ చేసిండ్రు వాళ్ళ మీద చేయాలి. ఈ ప్రిపరేషను ఓ 50 మందో 100 మందో ఎంతమంది చేసిండ్రో వాళ్ళ మీద ఉంటుంది లెక్క. నెక్స్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత స్టోర్ చేసిన వాళ్ళు ఎవరెవరు, ఈ స్టోర్ కంటే ముందు సారీ ప్రింటింగ్కి వెళ్ళాలి మనం. ఇక్కడ దీనికంటే ముందు ప్రింటింగ్ ప్రెస్ నుంచి కూడా క్వశ్చన్ పేపర్ లీక్ అనే కాన్సెప్ట్ మనకు ఒకటి ఉన్నది. ఇక్కడ నుంచి వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్, ఇది ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ కూడా చేసిండ్రో మళ్ళీ ఎవరెవరు చేసిండ్రో దాని సంగతి కూడా ఉంటుంది, అక్కడ కూడా లీక్ అయినది. ఇంకో దీనికి పెద్ద కామెడీ కూడా ఉంది. ఈ స్టోర్ ఉన్నది చూసినా ఎక్కడ స్టోర్ చేసిండ్రు, ఏదో బ్యాంక్ వాలెట్లల్లో స్టోర్ చేసిన ఉంది. ఎస్బీఐ బ్యాంకును, I think some other bank, I don't remember which one it is. ఈ బ్యాంకులల్లో ఈ బ్యాంకు లాకర్లు ఉంటాయి కదా, ఈ లాకర్లకి వెళ్ళి కూడా దొంగతనం జరిగింది అన్నట్టుంది. సో ఇది ఒక స్టేజ్. ఇంకో రెండో దిక్కు స్టోరీ. ఇక్కడ ఇవన్నీ కలిపితే ఈ ప్రింటింగ్ ప్రెస్లో 100 మంది ఉంటారు, ఈ స్టోరేజ్లలో 100 మంది ఉంటారు, ఈ ట్రాన్స్పోర్ట్లో 10 మందో 50 మందో 100 మందో ఉంటారు, ఈ ఎస్బీఐలో ఎక్కడ లీక్ అయిందో తెలియదు. ఇవన్నీ చేయాలంటే ఈ అన్ని జాగాలలో కలుపుకుంటే ఓ 500 మంది ఉంటారు ఇక్కడ కనీసంగా, అవునా? ఈ స్టోరీ అయిపోయింది. మనం లీక్ అయిన కాంచి చూద్దాం. ఈ లీక్ అయిన స్టోరీ చూసుకుంటే ఇది ఒక మల్టిపుల్ స్టేట్స్లలో అయింది. ఒక బీహార్లో అయింది, ఇది తర్వాత దీన్ని జార్ఖండ్లో అయిందని విన్నాం మనం, గుజరాత్లో అయిందని విన్నాం మనం, తర్వాత యూపీలో కూడా ఏదో ఉందని విన్నాం మనం. ఇట్లా ఈ హిందీ స్పీకింగ్ దేశ రాష్ట్రాలు ఇవన్నీ కూడా, ఈ హిందీ స్పీకింగ్ రాష్ట్రాల్లో ఈడంతా దొంగతనం జరిగిందని అంటే ఉంది స్టోరీ అంతా. అయితే ఈ నెక్స్ట్ స్టెప్లోకి వస్తే ఇది ఇక్కడ అయిపోలేదు. ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారు అనేది కనుక చూసుకుంటే Let's say ఇక్కడ ఒక 20 మంది పిల్లలే ఇన్వాల్వ్ అయింది అనుకుందాం. ఈ 20 మంది పిల్లలతోటి 20 మంది పేరెంట్స్ ఉంటారు. ఓకే, ఈ 20 మందికి అమ్మిన ఈ దొంగలు 4 రాష్ట్రాలు ఉన్నారు, ఇక్కడున్నాడా అక్కడున్నాడా, వాళ్ళ సొంత చుట్టాలు ఉంటారా, ఇక్కడ వాళ్ళ దోస్తులు ఉంటారా, వానికి అప్పచెప్పిన ఉంటాడా? సో వీళ్ళందరినీ లెక్క చూసుకుంటే ఇది కనీసం ఒక 100 మంది ఉంటారు. తర్వాత ఈ స్టోరీ అంతా అయిపోయిన తర్వాత మనం ఇంకోటి చూస్తున్నాం, ఎక్కడెక్కడ లీక్ అయింది, ఎప్పుడెప్పుడు లీక్ అయింది అనేది. ఇప్పుడు ఒక ఈమెయిల్ నుంచి పోయింది అనుకుందాం, ఒక ఈమెయిల్ నుంచి ఇంకో ఈమెయిల్కి పోయింది అనుకుందాం. వీడు ఏం చేస్తారంటే డ్రాఫ్ట్ అనే దాంట్లో పెడతారు. ఈమెయిల్లో డ్రాఫ్ట్ ఉంటుంది చూడండి, డ్రాఫ్ట్ నుంచి మళ్ళీ మనం వెనక్కి వచ్చేయచ్చు. అంటే జస్ట్ డ్రాఫ్ట్ని లాగిన్ అయ్యి మనము సెండ్ చేయాల్సిన అవసరం లేదు ఒక ఈమెయిల్ని, అది అక్కడే పెట్టేస్తే సరిపోద్ది. ఒక్క నిమిషం ప్రజలారా, జస్ట్ ఇది ఒకసారి చూడండి మీరు దీన్ని మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మనకు ఈమెయిల్లో ఒకటి డ్రాఫ్ట్ చేసి అట్లా ఓలి పెట్టేయచ్చు అంతే. ఇది ఎవరు లాగిన్ అయినా చూసుకోవచ్చు, ఎందుకంటే సెండ్ అనేది ఉండదు కాబట్టి అది అట్లా వెళ్ళిపోయి అట్లా అందులోనే ఉండిపోతుంది. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు డిలీట్ చేయవచ్చు దీన్ని. సో ఈ కాన్సెప్ట్ ప్రకారం ఇది ఎంతమంది డ్రాఫ్ట్ని ఓపెన్ చేసిండ్రు, ఎక్కడెక్కడ ఓపెన్ చేసిండ్రు, ఎట్లాంటి డ్రాఫ్ట్లలో పెట్టారో ఇది తెలియదు. ఇవన్నీ అయినాక కూడా ఇంకో స్టోరీ ఏంటంటే సిగ్నల్ అనేది ఇప్పుడు మనకు వాట్సాప్ టైప్లో సిగ్నల్ అనేది ఉంది. సిగ్నల్లో కూడా ఇది ఎంతో కొంత షేర్ అయింది అనేది ఉన్నది. ఇప్పుడు దీంట్లో సిగ్నల్ షేర్ అయింది అంటే ఇది ఇంకా ఎంత వైరల్ అయిపోతుందో ఒకసారి ఆలోచించండి, క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చింది అనేది. సో ఇట్లా చూసుకుంటూ పోతే ఒక 1000 మంది దాకా మనము టెస్ట్ చేయాల్సి వస్తుంది వీళ్ళందరినీ. ఓ 1000 మందిని ఇన్వెస్టిగేషన్ చేసుడు ఇది సాధ్యమయ్యే పనేనా? ఇది ఎప్పుడు సాధ్యమైతే కూడా దీనికి టైం పట్టదా? మరి టైం పడుతుంది అన్నప్పుడు ఇంతమందిని మనం టెస్ట్ చేయడానికి అవసరం ఉంటుంది అనుకున్నప్పుడు, ఎందుకంటే ఎక్కడ లీక్ అవుతుందో మనకు తెలియదు. ఈ 1000 మందిలో ఈ 1000 మంది నుంచి మళ్ళీ ఎక్కడికి ఎంత లీక్ అయిందో తెలియదు. So it goes like so multiple. ఇది ఎంతమందికి వెళ్తుంది అనేది మనం ఏమి చెప్పలేని సందర్భం ఇది. ఇక దీని మీద ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ ఇవే చేయాలంటే దొంగలు దొరకబడతారేమో, ఎవరు రిలీజ్ చేసిండో వాడిని, ఎంతమంది దగ్గరికి వెళ్ళిందో అనేది అది రిలీజ్ చేసి పెట్టడం అనేది అది చాలా కష్టతరమైన పని అది. ఎందుకంటే ఎంత డెప్త్ కైనా ఎల్లుండొచ్చు, మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటామో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళుండొచ్చు. సో 23 లక్షల విద్యార్థులల్లా ఇప్పుడు యావరేజ్గా మనకు ఎంత ఉంటుందంటే, మేము ఒకసారి చూపిస్తే చూడండి ప్రజలారా, I will show you. Let's మనకు 23 లక్షల మంది ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఓకే, 23 లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఈ 23 లక్షలల్లా ఇదో ఒక 50,000 మందికి చేరుకుందాం అనుకుందాం. 50,000 మందికి, ఎందుకంటే 1000 మంది దొంగలే ఉన్నారు ఆడ. ఓ 50,000 మందికి చేరిందనడం నేను పెద్దగా ఏం ఆశ్చర్యపోను. ఉండటియే మొత్తం 1,00,000 సీట్లు. ఈ 1,00,000 సీట్లల్లా 50,000 కాంప్రమైజ్ అయితే ఇంకేం మిగిలినట్టాడా? ఎట్లాంటి మిగిలినట్టు? వీళ్ళందరూ గవర్నమెంట్ సీట్లు కొడతారు, మిగతా వాళ్ళందరూ ప్రైవేట్లోకి వెళ్ళాలి. ఇంకో 50,000 మంది ఉంటారు కదా, ఇంట్లో ప్రైవేట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మనకు తెలియదు, ఇది ప్రాపర్ నెంబర్ ఎవరి దగ్గర ఉంటుందో మనకి ఎవరు తెలియదు కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఇక్కడ జస్టిస్ చంద్రచూడ్ గారు దీన్ని కొన్ని 2-3 క్వశ్చన్స్ వేసారు, ఇది ఏ పారామీటర్స్ ప్రకారము దీన్ని రీటెస్ట్ చేయాలా వద్దా అనేది.
ఇది సిస్టమిక్ లెవెల్లో అంటే ఇప్పుడు ఎన్టీఏ జస్ట్ ఎన్టీఏనో లేకుంటే ఉట్టి ప్రింటింగో లేకుంటే ఉట్టి ఇంకెక్కడన్నా సిస్టమిక్ లెవెల్లో, సిస్టమ్స్ లెవెల్, ఆర్గనైజేషన్ లెవెల్లో జరిగిందా అనేది ఒకటి. ఆర్గనైజేషన్ స్థాయిలో జరిగితే దీన్ని చాలా కంట్రోల్గా పెట్టొచ్చు అనేది ఒకటి. రెండోది చేస్తే ఎంటైర్ ఎగ్జామ్ ప్రాసెస్ ఇంటిగ్రిటీ దెబ్బతిన్నదా అంటే అసలు ఎగ్జామ్ కండక్షన్ ప్రాసెస్ దెబ్బతిన్నదా అంటే అవుననే కొంత చెప్పొచ్చు కదా మనం. ఎందుకంటే ఒక కాడ ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది, ఇంకో కాడ ఎగ్జామ్ పేపర్ డిలే అయింది, ఇంకో కాడ ఏదో క్వశ్చన్ అండ్ ఆన్సర్ల వల్ల మళ్ళీ తేడాలున్నాయి. సో ఇట్లా రకరకాలు ఉన్నాయి ఇక్కడ. కొన్ని రెండు రెండు ఆన్సర్లకు రెండు రెండు క్వశ్చన్ ఆన్సర్లు పెట్టినా కరెక్టే అని ఉంది. సో ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నప్పుడు ఈ integrity of the whole exam process దెబ్బతిన్నట్టు కాదా, అనిపించలేదా? మరి ఇదో రెండో పాయింట్. మూడో పాయింట్, ఈ దొంగలందరినీ దొరకబట్టి ఎవరెవరైతే ఫ్రాడ్ స్టూడెంట్స్ ఉంటారో అందులో ఎవరెవరైతే స్టేట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళను, ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి అందరినీ మనం దొరకబట్టొచ్చా అని అంటే ఇది ఎప్పుడు దొరకబట్టొచ్చు, దొరకబట్టొచ్చేమో. వీళ్ళకి డేట్ అడిగింది దొరకబట్టొచ్చా అంటే ఎస్ అనే చెప్తారు. ఓకే మేము దొరకబడతాం అంటారు. దొరకబడతామని ఓ ఇద్దరిని తీసుకొస్తారు అన్న. మరి అప్పుడు దాని సంగతి ఏంది? ఈ ఇద్దరికే లీక్ అయిందా? అప్పుడు 67 మంది ఫస్ట్ ర్యాంకర్లు వచ్చిండండి ఇక్కడ. ఎంత ఎగ్జామ్ పేపర్ ఈజీ పెట్టినా ఏం చేసినా 67 మంది రావడం అనేది చాలా పెద్ద నెంబర్, ఇప్పటిదాకా జరగలేదు అది, రైట్? తర్వాత ఇది ఇక్కడ అయిపోలేదు. సో ఈ మూడు క్వశ్చన్లు చంద్రచూడ్ గారు ఈ మూడు పారామీటర్స్ మీద లెక్కేసి నేను రీ ఎగ్జామ్ పెట్టాలనా లేదా అనేది చెప్పాను. సిస్టమిక్ లెవెల్ జరిగిందా, మొత్తం ఎగ్జామ్ ప్రాసెస్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయా, ఈ దొంగలందరినీ ప్రాపర్గా దొరకబట్టొచ్చా అనేది. దీనికి డేట్ ఇచ్చిండ్రు ఎప్పటికల్లా మళ్ళీ హియరింగ్ అంటే. అసలు అన్నిటికంటే కామెడీ ఏంటంటే దీన్ని ఇప్పుడు ఎవరికి ఎన్టీఏ వాళ్ళే మీరు ఇవన్నీ చేస్తారంటే వాళ్ళు పేపరే లీక్ కాలేదు అని చెప్పబట్టే, మా దగ్గర పేపరే లీక్ కాలేదు, మేము ఏం చేయలేదు, ఇదంతా మంచిగా జరిగిందని చెప్పబట్టే. వీళ్ళు తీసుకొస్తే ఎట్లాంటి ఆన్సర్లు తీసుకొస్తారో మనందరికి తెలిసిన విషయం ఏముంటుంది అక్కడ, రైట్? అయితే ఇది ఎప్పటికల్లా కావాలి మరి అంటే ఈ 3 రోజులనే, అంటే జూలై 10th కల్లా కావాలి. జూలై 10th కల్లా ఇది పెడితే మళ్ళీ జూలై 11th రోజు మళ్ళీ కోర్టు హియరింగ్ ఉంది. అప్పటికల్లా ఏమవుతుందో దాన్ని వెయిట్ చేసి చూడాలి. ఇంకా కొన్ని ఉంటాయి చూడండి ప్రజలారా. ఇగో కొన్ని ఎగ్జామ్ పేపర్ లీక్ ఎక్కడ లీక్ అయింది ఫస్ట్, ఇగో when did the leak first take place, ఇది ఫస్ట్ ఎప్పుడు లీక్ అయింది అనేది ఒక క్వశ్చన్ పేపర్, ఒక ప్రాబ్లం ఇక్కడ. ఇది ఏ ప్రాసెస్లో అసలు స్ప్రెడ్ అవుట్ అయింది అంటే ఈమెయిల్స్ నుంచి అయిందా, లేకుంటే వాట్సాప్ల త్రూ అయిందా, సోషల్ మీడియాలో అయిందా, అదొకటి. ఇంకోటి ఏంటంటే డ్యూరేషన్ ఎప్పుడు లీక్ అయింది అనేది. ఇదంతా ఈ డీటెయిల్స్ అన్నీ అసలు తెలవడం ఎంత కష్టమైన పని అంటే అంత ఈజీగా ఉన్న పని కాదు. So in my view retest is the best. ఈ రీటెస్టే పెట్టాలి ఇది, ఎందుకంటే పిల్లలందరినీ లింబో స్టేట్లో పెట్టేసి వాళ్ళకి ఏమవుతుందో తెలియకుండా ఉండే సిచ్యువేషన్లో పెట్టి వాళ్ళని ఎక్కువ హరాస్ చేస్తున్నట్టు. అట్లా కాకుండా నెలకో రెండు నెలకో ఒకటి పెట్టేసి ఇంకా చేయొచ్చా అంటే అదే బెస్ట్ ఏమో. ఈ ఫోరెన్సిక్స్ టెక్నాలజీ ఎంత వాడినా ఎంత ఏం చేసినా కూడా ఎవరెక్కడున్నారో ఎవరెక్కడ పేపర్ లీక్ అయిందో దొరకబట్టడం అంత ఈజీ కాదు.
అయినా టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంత ఎందుకు, ఈ టైం అంత ఎందుకు అని మనం అనుకొని పిల్లలకు కొంత ఈజీగా చేయొచ్చు అంటే it is better to go for the re-examination. ఎందుకంటే ఇది రీ ఎగ్జామ్ కాదు అంటే ఎంతమందికి అన్యాయం జరిగిందో ఎంతమందికి న్యాయం జరిగిందో మనం చెప్పలేం. దీంట్లో అంత ఈజీ కాదు ఇది. ప్రభుత్వాలు కూడా ఎట్లుంటాయంటే వాళ్ళు వాళ్ళ చెడ్డ పేరు రాకుండా చూసుకోవడానికి ఎగ్జామ్ పేపర్ లీక్ కాలేదు అయినా ఒక 1% చాలా చిన్న పర్సంటేజ్ అయిందని చెప్పి చెప్పుకుంటూ పోతారు. సో ప్రజలారా, ఇన్ my view దీంట్లో చాలా ఎగ్జామ్ ప్రాసెసింగ్లో డిలే ఉంది. కొన్ని కొన్ని క్వశ్చన్స్కు సేమ్ ఆన్సర్స్ పెట్టాల్సి వచ్చినాయి. 2 3 2 క్వశ్చన్, ఒక క్వశ్చన్కి 2 సేమ్ ఆన్సర్స్ పెట్టాల్సి వచ్చింది. కొన్ని దగ్గరనే ఎగ్జామ్ పేపర్లు లీక్ అయినాయి. 67 మందికి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి. ఒకటే సెంటర్లో 6గురికి 7గురికి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి. సో ఇంత ఇంత అల్ల కల్లోలమైన పరిస్థితులలో ఉంది. ఇంకా కొంతమంది జార్ఖండ్లో ఉన్నోళ్ళు గుజరాత్లో పోయి ఎగ్జామ్లు రాసుడు, డబ్బులు తీసుకొని ఇవన్నీ చేయడం, ఇవన్నీ జరిగినాయి. సో ఇవన్నీ జరిగినప్పుడు నాకు అనిపించింది దానిలో ఒకటే, ఎగ్జామ్ అనేది దాని ఇంటిగ్రిటీ దెబ్బతిన్నది. మెడికల్ ఎగ్జామ్ అనేది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్. మొత్తం భారతదేశంలో అనే కాదు ప్రపంచంలో కూడా మెడికల్ ఎగ్జామ్స్కి చాలా హై వాల్యూ ఉంటుంది. సో నేను చెప్పేదల్లా ఒకటే, let us go for the retest. Okay, ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎందుకంటే based on all the facts. మళ్ళీ జూలై 11th రోజు మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూసి ఇంకోటి కూడా నేను అప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. Okay, thank you very much.